And MLA Puthalapattu as well as MLA Chittoor గారికి, మిగతా ప్రజాప్రతినిధులందరికీ నా తరపు నుంచి నమస్కారం. సో మీడియా గురించి అవగాహన తక్కువ ఉంది, కానీ ఈ సమావేశంలో తక్కువ అవగాహనతో నేను ఈరోజు మాట్లాడతాను. సో ముఖ్యంగా సర్వైవల్ ఇష్యూస్ ఉన్నాయి, సర్వైవల్ అవ్వాలి. తర్వాత మీరు డిస్ట్రిక్ట్ లెవెల్లో మాట్లాడితే వాళ్ళు మార్కెటింగ్ గురించి మాట్లాడతారు, స్టేట్ లెవెల్ మాట్లాడితే మార్కెటింగ్ గురించి మాట్లాడతారు, ఈవెన్ ఢిల్లీలో మాట్లాడితే కూడా మార్కెటింగ్ గురించి కూడా మాట్లాడతారు. సో బేసిక్లీ మార్కెటింగ్ నుంచి కొంచెం సమస్య స్టార్ట్ అయింది. So 10 years back, 12 years back, 15 years back మనం కాలేజ్ టైంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని జర్నలిస్ట్ గురించి we used to read. So one journalist was Mr. P Sainath. Okay, so P Sainath basically 1998, 99, 2000 టైంలో మహారాష్ట్రలో బేసిక్లీ ఫార్మ్ సొసైటీ కొద్దిగా ఎక్కువ జరిగినాయి ఆ సమయంలో. సో 1998 నుంచి P Sainath basically as a media reporter farmer society ఎప్పుడు అతను కవరింగ్ స్టార్ట్ చేశారు, ఆ సమయం నుంచి 1998 తర్వాత కొద్దిగా అవగాహన వచ్చింది, గవర్నమెంట్ పాలసీస్ ఫామ్ చేశారు. ఫామ్ చేసిన తర్వాత ఎప్పుడైనా గవర్నమెంట్ క్రిటిసిజం స్టార్ట్ అయింది, ఆ సమయం నుంచి మిస్టర్ పి సాయినాథ్ అంటే మిగతా ప్లాట్ఫామ్స్, ఎన్డీటీవీ ప్లాట్ఫామ్, మిగతా ప్లాట్ఫామ్ నుంచి కొంచెం దూరంగా వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా బేసిక్గా సేమ్ పరిస్థితి కనిపిస్తుంది. యాక్చువల్గా మీరు చాలామంది గవర్నమెంట్ నుంచి మాట్లాడతారు, గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కావాలి, గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కావాలి. యాక్చువల్లీ నా వాదన అంటే మీరు గవర్నమెంట్ నుంచి దూరం ఉంటేనే బెటర్ బేసిక్లీ, ఎందుకంటే మీరు ఇండిపెండెంట్గా పనిచేయగలుగుతారు. సో నేను పి సాయినాథ్ గారి ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నాను అంటే, real media work, real media అంటే రియల్ ఇష్యూ ముందుకు రావడానికి కోసం కొద్దిగా కష్టం ఉంటాయి, శత్రువులు కొద్దిగా ఎక్కువ ఉంటారు. సో ఇది మనం చూడలేకపోతున్నాం యాజ్ ఏ అడ్మినిస్ట్రేటర్ ఆల్సో. అంటే ఏం న్యూస్ పేపర్ చదవాలి బేసిక్లీ, ఓకే, ఏం టీవీ న్యూస్ ఛానల్ చూసుకోవాలి, ఇది ఒక పెద్ద క్వశ్చన్ అయిపోయింది ఇప్పుడు. ఒక ఎడ్యుకేటెడ్, ఒక సపోజ్ ఒక స్టూడెంట్ ఒక ఎగ్జామ్ తయారు చేస్తున్నారు, ఆ స్టూడెంట్కి రియల్ ఇన్ఫర్మేషన్ కావాలి. సపోజ్ యూపీఎస్సీ ఎగ్జామ్ తయారు చేస్తున్నారు, రియల్ ఇన్ఫర్మేషన్ కావాలి. రియల్ ఇన్ఫర్మేషన్ ఎలా వస్తుంది అంటే, రియల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు అంత కష్టం అయిపోయింది, ఏం జరుగుతుంది, రియల్ ఇన్ఫర్మేషన్ మనకి ముందుకు రావట్లేదు. సో నేను మీడియా సోదరులు కూడా అదే చెప్తున్నాను, ఎప్పుడైనా ప్రెస్ రిలీజ్ మీటింగ్ చేస్తే మీరు రియల్ ఇన్ఫర్మేషన్ బేసిక్లీ పెట్టాలి. సపోజ్ మీరు గవర్నమెంట్ క్రిటిసిజం చేస్తారు, సపోజ్ ఒక ఆఫీసర్ క్రిటిసిజం చేస్తారు, కానీ రియల్గా క్రిటిసిజం జరుగుతుంది, రియల్ ఇష్యూ బయట పెట్టడం జరుగుతుంది, ఆర్ ఒక ఎజెండాతో ఇన్ఫర్మేషన్ బయట పెట్టడం జరుగుతుంది. అక్కడ కొన్ని గ్యాప్స్ ఉన్నాయి, ఆ గ్యాప్స్ మీకు కూడా తెలుసు. ఓకే, ఎందుకు ఆ గ్యాప్స్ ఉన్నాయి? బట్ నెట్ రిజల్ట్ అంటే ఏమిటి, ట్రస్ట్ కొంచెం తక్కువ అయింది మీడియా మీద.
ఆ మొత్తం సిస్టమ్ జిమ్మెదార్, ఒక మార్కెటింగ్ సిస్టమ్ జిమ్మెదార్, ఒక సర్వైవల్ జిమ్మెదార్, ఒక ప్రాఫిట్ జిమ్మెదార్. అటువంటి డిస్కషన్స్ బేసిక్లీ ఎప్పుడైనా ఆ కాలేజెస్ ఒక ఇన్స్టిట్యూషన్ రీసెర్చ్ పేపర్లో ఆ డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో రిజల్ట్ అంటే ఏమిటి? ఇప్పుడు ఒక ఇండిపెండెంట్, ఒక ఆనెస్ట్ జర్నలిస్ట్కి సర్వైవల్ చాలా కష్టం. ముందుకు ఒక స్పీకర్ సుకుమా గురించి చెప్పారు, ఒక జర్నలిస్ట్ గురించి చెప్పారు. యాక్చువల్లీ జర్నలిస్ట్ అంటే యంగ్ జర్నలిస్ట్ బేసిక్లీ ఇంటీరియర్ ప్రాంతంకి వెళ్తారు. అక్కడికి వెళ్ళి అక్కడ రోడ్ సమస్య ఏమిటి, స్కూల్ సమస్య ఏమిటి, ఆ ట్రైబల్ ఏరియాస్ బేసిక్లీ కవర్ చేస్తారు. అక్కడ 7,000 బేసిక్లీ చూస్తే 7,000 స్క్వేర్ కిలోమీటర్ ఏరియా, 7,000 square kilometre area అంటే చిత్తూరు జిల్లా. ఇప్పుడు మావోయిజం నక్సలిజం మాట్లాడితే మొత్తం చిత్తూరు జిల్లా ఎంత సైజ్ ఉంది, ఆ సేమ్ జిల్లాలో అతను కవర్ చేసేవాడు. కానీ ఏమైంది, ఆ రిస్క్ తీసుకుని కవరింగ్ చేసిన తర్వాత కూడా he was killed by contractors. Okay, so ఒక ఇండిపెండెంట్ ఒక జర్నలిజం, ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్కి చాలా కష్టం ఉన్నాయి. ఎందుకంటే సర్వైవల్ ఎట్లా చేయాలి at end of the day.